రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన వాళ్ళు ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు ప్రధానంగా అన్ని పంటల్లోనూ మరియు మిరపలోనూ కొమ్మకుళ్ళుడు, తర్వాత బూడిద తెగులు కనపడుతుంది. ఈ రెండు ప్రధాన సమస్యలుగా చాలామంది మన ఆఫీస్కి ఫొటోస్ పెట్టడం జరుగుతుంది. ప్రధానంగా మిర్చిలో ఎక్కువ మంది ఈ ఫొటోస్ పెట్టడం జరుగుతుంది. అలానే కొంతమంది కొబ్బరి తోటల్లోనూ ఈ బూడిద తెగులు కనపడుతున్నట్టు, తర్వాత మామిడి ఇలాంటి పంటల మీద పెడుతున్నారు. కొమ్మకుళ్ళుడు మిర్చిలో ప్రధానంగా ఎక్కువగా కొమ్మకుళ్ళుడు ఈ ఫొటోస్ పెడుతున్నారు. తర్వాత వంగలో కూడా కొంతమంది పెట్టారు. దీనికి సొల్యూషన్, బయలాజికల్లో సొల్యూషన్ ఈరోజు చర్చిద్దాము. కొమ్మకుళ్ళుడికి వచ్చేసరికి ప్యూర్లీ కొమ్మకుళ్ళుడు తెగులే ఉంటే Trichoderma viride, Pseudomonas, Bacillus subtilis, PGPR అనేవి ఈ ట్రైకోడర్మా అనేది ఫంగస్, మిగిలిన మూడు బ్యాక్టీరియా కన్సార్షియాలు. ఈ నాలుగు రకాలు కలిపి ఒక్కొక్కటి ఒక్కొక్క లీటర్ తీసుకొని 200 లీటర్ నీళ్ళలో కలిపి ఒక ఎకరం విస్తీర్ణానికి పిచికారీ చేయాలి. అదే ఏ పంటకైనా ఇదే, అరటి కానీ, కొబ్బరి కానీ, మామిడి కానీ, మిరప కానీ, ఇంకా ఏ వంగ కానీ, వెజిటేబుల్స్ కానీ, టొమాటో కానీ, కొమ్మకుళ్ళుకి వచ్చేసరికి 4 కన్సార్షియా స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇవి అన్ని రకాలు ఒక్కొక్క లీటర్ తీసుకుని 200 లీటర్ నీళ్ళలో కలిపి ఒక ఎకరానికి పిచికారీ చేయాలా. సాయంత్రం 4 తర్వాత మాత్రమే పిచికారీ చేయాలా. ఇప్పుడు చలికాలం కాబట్టి మంచు పడుతుంది. మంచు పడుతున్నప్పుడు నైటు చల్లదనానికి ఇదంతా కారిపోయిద్దండి, పనిచేసిద్దా పనిచేయదా అని చాలా మంది అడుగుతుంటారు. మంచు పడినా కారిపోయినా నైట్ చల్లదనం ఉన్నా కానీ బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఆకు మీద నుంచి కారిపోయినా కానీ పనిచేస్తాయి. దాని గురించి టెన్షన్ పడాల్సిన పని లేదు. తర్వాత బూడిద తెగులుకు వచ్చేసరికి రక్ష, అక్షయ అనేది, రక్ష అనేది ఏమన్నా బూడిద తెగులుని కంట్రోల్ చేసే ఫంగస్. ఈ అక్షయ అనేది బూడిద తెగులు అటాక్ చేసినప్పుడు ఆ మొక్క, అది ఏ పంట అయినా కానీ దాంట్లో జీబ్రాలిక్ యాసిడ్ ప్రొడ్యూసింగ్ చేసే సామర్థ్యం కోల్పోయింది, తద్వారా పూతలు డ్రాప్ అయిపోతుంటాయి. అందుకోసమని రక్ష అక్షయ, అక్షయ అనేది జిబ్రాలిక్ యాసిడ్ ప్రొడ్యూస్ చేసే ఫంగై, జిబ్రాలిక్ యాసిడ్ని ప్రొడ్యూస్ చేసే ఫంగై ఇది. ఈ రెండు కలిపి కొట్టుకోవాలి. అదే తెల్లపొడ తెగులు అంటే సున్నం తెగులు అని అంటారు. పైన పౌడర్ లాగా మన ఏలుతోటి ఇలా ఇలా అంటే కనుక పౌడర్ రాలినట్టు రాలుతుంటుంది. తెల్ల పొడ తెగులు అని అంటారు దీన్ని. దీనికి సురక్ష, యాంపిలోమైసిస్ ఈ రెండు ఫంగస్ కల్చర్స్ కలిపి ఇదొక లీటరు, ఇదొక లీటరు, అక్షయ ఒక లీటరు, ఈ మూడు తీసుకొని 200 లీటర్ నీళ్ళలో కలిపి ఒక ఎకరం విస్తీర్ణానికి పిచికారీ చేయాలి. ఏదైనా ఈ బూడిద తెగులు కానీ తెల్లపొడి తెగులు కానీ ఇవి వచ్చినప్పుడు ఒక స్ప్రేకి పోవు, 2 నుంచి 3 అప్లికేషన్స్ చేసుకోవాలి కంపల్సరీ. ప్రతి 4 రోజుల ఇంటర్వెల్లో 2 నుంచి 3 అప్లికేషన్స్ చేయటం ద్వారా క్లియర్ అయిపోయింది ఈ సమస్య. అయితే ఇప్పుడు ఇది కొమ్మకులుడు, తర్వాత తెల్లపొడి తెగులు కానీ కొమ్మకులుడు బూడిద తెగులు కానీ ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎలా పిచికారీ చేసుకోవాలనుకున్నప్పుడు కొమ్మకులుడు బూడిద తెగులు ఉన్నప్పుడు ఈ 4 రకాలు ఈ రక్ష ఒక స్ప్రే చేయాలి. నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్, రక్ష, అక్షయ ఈ రెండు కలిపి రెండో స్ప్రే చేసుకోవాలి. ఇలా 2 స్ప్రేలు చేయటం ద్వారా కొమ్మకులుడు బూడిద తెగులు కంట్రోల్ అయింది. అదే కొమ్మకులుడు తెల్లపొడి తెగులు ఇవి రెండు బూడిద తెగులే అనుకుంటారు రైతులు. రెండు రకాల తెగుళ్ళని కూడా బూడిద తెగులే అనుకుంటారు, కానీ తెల్లపొడి తెగులు వేరు, బూడిద తెగులు వేరు. ఒకవేళ కొమ్మకులుడు తెల్లపొడి తెగులు ఉంటే కనుక దీనికి Trichoderma, Pseudomonas, Bacillus subtilis, PGPR, Ampelomyces, Suraksha ఇవన్నీ ఒక్కొక్క లీటర్ చొప్పున కొని ఒక ఎకరానికి 200 లీటర్ నీళ్ళల్లో అన్ని ఒక్కొక్క లీటర్ చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. సెకండ్ స్ప్రే వచ్చేసరికి ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్, యాంపిలోమైసిస్, అక్షయ ఈ రెండు కలిపి సెకండ్ స్ప్రే చేసుకోవాలి. 2 స్ప్రేలు కరెక్ట్గా మొక్క మొత్తం ఆకు అడుగు భాగం మొత్తం తడిసేటట్టు పిచికారీ చేయటం వల్ల ఇది కంట్రోల్ అయిపోయింది. అయితే రైతులు ఏంటంటే సరే ఈ తెగులుకే 2 సార్లు పిచికారీ చేస్తే ఈ లోపల ముడత రావచ్చు, చేనికి పురుగు రావచ్చు, లేకపోతే అడుగు ముడత రావచ్చు. మరి అప్పుడు మా పరిస్థితి ఏంటంటే బవేరియా బాసియానా, వర్టిసీలియం లక్కాని ఈ రెండింటితోటి ఈ 4 రకాలు కలిపి కొట్టుకుంటే నీకు ముడత పురుగు రెండు కంట్రోల్ అయిపోతాయి, ప్లస్ ఈ తెగులు కూడా కంట్రోల్ అయిపోతుంది. అయితే నువ్వు కాస్ట్, స్ప్రేయింగ్ కాస్ట్ అనేది పెంచుకోకుండా నిశ్చితంగా పరిశీలించి అవసరాన్ని బట్టి మాత్రమే పిచికారీ చేయాలి. టెన్షన్ పడి పిచికారీ చేయొద్దు. ఈ ముడత ఇప్పుడు ఈ కొమ్మకుళ్ళుడు కానీ, తర్వాత బూడిద తెగులు కానీ, తెల్లపొడి తెగులు కానీ పంటని అటాక్ చేసినప్పుడు pest control అనేది, పెస్ట్ అనేది పెద్దగా ఉండదు. మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ కొమ్మకుళ్ళుడు వచ్చిన చేనికి పెస్ట్ పెద్దగా ఆ టైంలో కొమ్మకుళ్ళుడు వచ్చింది అని అంటే పెస్ట్ అట్రాక్షన్ అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి కొమ్మకుళ్ళుడు వచ్చినప్పుడు కొమ్మకుళ్ళుడు కొడితే సరిపోయింది. కొమ్మకుళ్ళుడు నుంచి తేరుకున్న తర్వాత వాతావరణంలో మార్పు వచ్చినప్పుడు మాత్రమే పురుగు మందులకు సంబంధించి ఆలోచించి కొట్టుకోండి.
సహజంగా ఎట్ ఏ టైం రెండు రకాల సమస్యలు ఈ కొమ్మకుళ్ళుడు ఉన్నప్పుడు పెస్ట్ అటాక్ తక్కువగా ఉంటుంది. అది పర్యావరణంలో జరుగుతున్న మార్పుల్ని మనం గుర్తించాలి పంటలో. ఇది నేను ఈ కొమ్ముకుళ్ళుడు అటాక్ అయినప్పుడు చాలా కంప్లైంట్స్ నేను చూసినప్పుడు ఆకుల్లో త్రిప్స్ కానీ మైట్స్ కానీ ఇలాంటివి ఏమి లేవు, జస్ట్ కొమ్ముకుళ్ళుడే కనపడుతుంది. చాలా కనీసం 200-300 ఫోటోలు చూస్తే కూడా ఆ ప్లాంట్స్ లోపల పురుగు ఉధృతి కానీ, లేకపోతే ముడత సంబంధించిన అడుగు ముడతకు సంబంధించిన కానీ పై ముడతకు సంబంధించిన కానీ ఆ మొక్కల్ని ఆశించినట్టు లేవు. అంతకుముందు వచ్చి ఉండొచ్చు, ఇతను మందు కొట్టుకుని ఉండొచ్చు, అది కెమికల్ కొట్టనే బయాలజికల్ కొట్టనే ఆ పంటపై ఆ సమస్యలు లేవు. కాబట్టి ఈ కొమ్ముకుళ్ళు ఒకటే ఉంది. ఈవెన్ బూడిద తెగులు వచ్చిన ఫొటోస్లో కూడా పెస్ట్ అటాక్ పెద్దగా లేదు ఈ బూడిద తెగులు వచ్చిన ప్లాంట్స్కి. కాబట్టి మీరు పెస్ట్ లేదు కాబట్టి పెస్ట్ గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఈ బూడిద తెగుల్ని కంట్రోల్ చేసుకోవటం కోసం మందులు కొట్టుకుంటే సరిపోయింది. 2 స్ప్రేలు ఏవైనా అప్లికేషన్స్ 2 నుంచి తీవ్రతను బట్టి 2 నుంచి 3 అప్లికేషన్స్ చేసుకోవాలి. ఇది కంట్రోల్ అయిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈస్గా ప్లాంట్ గ్రోత్ కోసము, తర్వాత పురుగులు కంట్రోల్ చేసుకోవటం కోసం కొట్టుకోవచ్చు. ఇది బేసిక్గా బయలాజికల్స్లో ఈ కొమ్మకుళ్ళుడు, బూడిద తెగులు, తెల్లపొడి తెగులుకి నివారణ మార్గాలు. ఈ ప్రొసీజర్ని ఫాలో అయ్యి మీ పంటల్లో ఉన్న సమస్యలకి ఈ మందులు కొట్టుకొని పంటని కాపాడుకోవాల్సిందిగా రైతు మిత్రుల్ని కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.